పెనుశిల అభయారణ్యంలో పెద్దపులి, చిరుతలు సంచరిస్తున్నాయని నిఘా కెమెరాల్లో అటవీ అధికారులు గుర్తించారు. జీవావరణంలో పులులు, వన్యప్రాణుల్ని సంరక్షించాల్సిన అవసరం ఉందని అధికారులు తెలిపారు. పులుల కదలికల్ని పర్యవేక్షించేందుకు ముప్పై మంది సిబ్బందితో ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. గత రెండేళ్ల నుంచి ఆత్మకూరు, ఉదయగిరి, రాపూరు అటవీ ప్రాంతాల్లో పులులు సంచరిస్తున్నట్లు చెప్పారు. జింకలు, దుప్పుల వంటి వందలాది వన్యప్రాణులు ఉన్నట్లు వివరించారు. వన్యప్రాణుల సంరక్షణ, పులుల జనావాసంలోకి రాకుండా తీసుకుంటున్న చర్యలపై నెల్లూరు జిల్లా అటవీశాఖ అధికారి చంద్రశేఖర్తో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
పెనుశిల అభయారణ్యంలో చిరుతపులి, పెద్ద పులి ఇప్పుడు ఎన్ని రోజుల కింద కనపడింది, అసలు ఎన్ని ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ సంచారం చేస్తుంది, దాని వయస్సు అనేది ఒకసారి వాటి వివరాలు అన్నిటి మీద కూడా అధికారులు ఇప్పటికే ఒక ప్రత్యేక నివేదిక కూడా తయారు చేశారు. జిల్లా ఫారెస్ట్ అధికారి చంద్రశేఖర్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఇటీవల పెద్ద పులి మనకు రావడం, చిరుతపులి ఉండడం, ఈ పరిస్థితుల్లో మీరు ఎలాంటి వాటి సంరక్షణ చర్యలు చేపట్టారు, గ్రామాల్లో మండలాల్లో తిరిగి వాటికి అవగాహన ఎలా కల్పించారు?
ఈ పెద్ద పులి, చిరుతపులి గురించి గత పదిహేడు లాస్ట్ మంత్ సెవెంటీన్త్ నుంచి ఒక మేజర్ ఇష్యూగా తయారైంది. అందులో భాగంగా ఏమిటంటే ఈ ఎక్కడ చిరుతపులులు, పెద్ద పులులు మన దగ్గర ఉన్నాయండి. ఎక్కువగా చిరుతపులులు అందరూ చూశారు. బట్ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లోనే మనకు ఒక పెద్ద పులి ఆత్మకూరు రేంజ్లో ట్రేస్ అవుట్ చేశాం. వన్ అండ్ హాఫ్ మంత్ అంటే టూ మంత్స్ అయింది. ఈ అనిమల్ మాకు నోటీస్లో ఉంది. దాని సంరక్షణలో భాగంగా మేము ఇంటర్నల్గా మేము అన్నీ కూడా తీసుకుంటున్నాం. ప్రజలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అడవిలో దాని ఆవాసంలో హ్యాపీగా అది ఉంది. మనము దాని జోలికి వెళ్లకుండా ఉంటే చాలు. ఎక్కువగా మనకు Atmakur range, Udayagiri range and Rapur range పరిధిలో ఎక్కువ మూమెంట్స్ ఉంటాయి. ఈ యొక్క పెద్ద పులి సంచారంలో ఉన్న గ్రామాల్లో దరిదాపు ఆల్మోస్ట్ ఆల్ ఫ్రింజ్ విలేజెస్లో నూట ఎనభై గ్రామాల్లో లాస్ట్ ఇయర్ నుంచే మనము వాళ్ళకి అవగాహన సదస్సులు కల్పిస్తూ వస్తున్నాము. మెడికల్ క్యాంప్స్ పెట్టాము, అదేవిధంగా సైనేజ్ బోర్డ్స్ పెట్టాము, పెద్ద మంచి మీటింగ్స్ పెట్టి వాళ్ళకి అవగాహన కల్పించాము. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ కూడా చేస్తున్నామంటే అటవీ అడవులు ఉంటే మానవ జీవితం ఉంటుంది, అడవులు లేకపోతే మానవ మనుగడ ఉండదు.
పెద్ద పులి మన ఏ గ్రామాలలో మన సీసీ కెమెరాలో రికార్డ్ అయింది, దాని వయసు ఎంత ఉంటుంది, ఎలా గుర్తించేస్తుంది దాన్ని?
ఇది అడల్ట్ అండి, ఆల్మోస్ట్ ఆల్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. అది కూడా ఆత్మకూరు రేంజ్. రెగ్యులర్ మానిటరింగ్ ఉంటుంది. There is a team, ఒక థర్టీ స్టాఫ్ డిప్లాయిడ్ ఆల్రెడీ. మనకు already camera traps, regular monitoring ఉంటే దాని మూమెంట్ అంతా ట్రాక్ చేస్తుంటామండి. అవన్నీ పర్ఫెక్ట్గా జరుగుతుంది.
అది కూడా ఈ మనకు మన పెద్ద పులి ఈ అటవీ ప్రాంతంలో ఉంది, ఇప్పుడు చిరుతపులు ఉన్నాయి. అదేవిధంగా వన్య వన్యప్రాణుల సంరక్షణ కోసంగా మీరు నీటి గుంటలు కానీ ఇలాంటి అవసరం ఎంత ఉంది, ఇలాంటి లేని పరిస్థితుల్లోనే గ్రామాలకు రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు ఏమైనా చేపట్టారా వాటికి ఏమన్నా?
ఇప్పుడు మీరు అన్నట్టు ఎక్కువగా వేసవికాలంలో ఇది నీటి ఎద్దడి గురించి త్రాగునీటి సమస్య అనిమల్స్కి వస్తుంది. కాకపోతే ఇక్కడ when compare to Anantapur district అవన్నీ మనం తీసుకుంటే అక్కడ డ్రై ఏరియా ఎక్కువ ఇది ఉంటుంది, ఆ వర్షాలు తక్కువ ఉంటుంది. కాకపోతే ఇక్కడ నెల్లూరు డిస్టిక్ ఒక వరం ఏమిటంటే మనకు డ్యామ్స్ ఉన్నాయి, రిజర్వాయర్స్. ఈ యొక్క డ్యామ్స్ నుంచి రిజర్వాయర్స్ నుంచి వచ్చినప్పుడు ఫ్లో అవుతుంటుంది. అనిమల్స్కి పెద్ద ఇదవుతే స్కోప్ అయితే ఇక్కడ లేదు. ఎక్కువగా ఏదంటే ఏదైనా ఉదయగిరి ఆ ప్రాంతంలో డ్రై మెట్ ఏరియా ప్రాంతంలో కొద్ది వరకు ఇది ఉంటుంది. బట్ అనిమల్స్ అన్నీ కూడా మూవ్ ఒక ప్లేస్లో పర్టికులర్గా ఉండదండి. అనిమల్ ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ అవుతూ వస్తుంది. సో అదేవిధంగా ఇప్పుడంటే ఈ మనం డిపార్ట్మెంట్ మా officers, higher officers every day దాని గురించి మానిటరింగ్ ఉంటుంది. There is a one action plan. దాని ప్రకారం ఏ విధంగా వైల్డ్ లైఫ్కి మనం సమ్మర్లో ఏ విధంగా చేయాలి, వింటర్లో ఏ విధంగా చేయాలి, there is a plan. ఆ విధంగా ఇప్పుడు దరిదాపు ఒక ఆ మూడు రేంజ్ల్లో కలిసి two thousand eight hundred saucer pits already పాతం నుంచి ఇప్పటివరకు చేసినటువంటి దాన్ని రిపేర్స్, తర్వాత సమ్మర్లో వాటరు దానికి ట్యాంకర్స్తో చేయించడం, బోర్వెల్ వేయించడం, ఇవన్నీ. అదేవిధంగా చెక్ డ్యామ్స్ ఉంటాయండి. చెక్ డ్యామ్స్లో పూడికలు ఏదైనా రిపేర్స్ ఏదైనా ఉంటే చేసిన వాటర్ అయితే స్టోరేజ్గా ఉంటుంది. తర్వాత ఇక్కడ మనకు దిగుడు బావులు కూడా ఉన్నాయి. అనిమల్ ఫ్రీగా మూవ్మెంట్ వెళ్ళి అది వాటర్ డ్రింక్ చేసి మళ్ళీ వచ్చే అటువంటి దిగుడు బావులు, పెద్ద బావులు ఉన్నాయి. స్టెప్ కోనేరు టైప్లు ఉన్నాయి కొన్ని. సో అనిమల్స్కి water point of view rare కేసులో పక్క పంట కోసం వస్తాయి. వాటర్ కోసం అయితే చాలా తక్కువ, అంటే నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ స్కో స్కోప్కి లేదు. ఏదైనా వేసవికాలంలో అంతా డ్రై అయి ఉంటుంది కాబట్టి రైతు సోదరులు ఏదైనా పంట వేసినప్పుడు అది గ్రీన్గా కనబడిచే ముందుకు అట్రాక్ట్ అవుతుంది. అది ఒకటి. రెండోది వచ్చి మీకు ఎక్కువగా ఈ ఫ్రింజ్ విలేజెస్లో అవగాహన సదస్సులు ఆల్రెడీ ఇచ్చాము.
పులుల సంరక్షణతో పాటు వన్యప్రాణులను కూడా కాపాడడానికి నెల్లూరు జిల్లా పరిధితో పాటు పెనుశిల అభయారణ్యంలో తీవ్రంగా కృషి చేస్తున్నామని చెప్పి అంటున్నారు. ప్రత్యేక బృందాల ద్వారా ఫారెస్ట్ సిబ్బంది అంతా కూడా ఈ అటవీ ప్రాంతంలో ప్రజలకి ఎటువంటి భయాందోళనలు గురి కావద్దని చెప్పి కూడా అవగాహన కల్పిస్తున్నట్లు వీరు చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV న్యూస్.